రాజకీయ పార్టీలు వడ్డెర సామాజిక వర్గానికి కేవలం ఓటు బ్యాంక్ కోసమే కాకుండా రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షులు తన్నీరు సుబ్బారావు అన్నారు ప్రకాశం జిల్లా పొదిలి వడ్డెర సంఘం ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని ప్రసంగించారు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షలకు పైగా ఉన్న వడియ రాజుల సామాజిక వర్గం రాజకీయ ఆర్థికంగా వెంకబడిందని కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో వడ్డర్లకు సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చాయని ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటిపోయిందని ఇప్పటికైనా ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు తక్షణమే వడ్డెర కోరారులను ఎస్టీ జాబితాలో చేర్చారని వారు డిమాండ్ చేస్తారు ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షులుగా బండారు నాగరాజును ఎన్నిక చేసి వారికి నియామక పత్రం అందజేశారు జిల్లాలో ఉన్న వడ్డెర కులస్తులలో సమావేశమై త్వరలో మండల కమిటీలు నియమిస్తామని ఆయన తెలిపారు రాష్ట్ర అధ్యక్షులు తన్వీరు సుబ్బారావును స్థానిక వడ్డర సంఘం నాయకులు ఘనంగా స్వాగతం పలికి పూలమాలలతో సన్మానించారు అని చెప్పేసి సూర్యవంశం వడిరాజుల సంఘం తరపు నుంచి దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తూ మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఎలక్షన్ టైంలో మరి వడ్డర్లకు సముచితమైనటువంటి స్థానాన్ని కల్పిస్తామని ఎంతో అట్టడుగు స్థానాల్లో ఉన్నారని వీరికి ఎస్టీ హోదాను కల్పిస్తామని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి మరి ఆ రోజున వాగ్దానం చేయడం జరిగింది వారిని మా సంఘం తరపు నుంచి ఈ రోజున పొదిలి పట్టణం నుంచి మరి వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం సార్ దయచేసి మీరు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశారో మరి వడేరాజులను స్థితిగతులను ఆలోచించి మేము ఎస్టీలో చేర్పిస్తాము వారికి యాభై సంవత్సరాలకే పెన్షన్ అందిస్తామని చెప్పేసి ఏదైతే వాగ్దానాలు చేశారో వాటి అన్నిటి అన్నింటి కూడా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది మీ ఇప్పటికే దాదాపుగా పద్నాలుగు నెలల సమయం గడిచిపోయింది రానున్న రోజుల్లో మరి మీ పదవీ కాలం పూర్తిగా పోయే లోపల మీరు ఇచ్చినటువంటి హామీలను మా వడర్లకు ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి ఆ ఆశిస్తూ ఆకాశిస్తూ మరి గత ఎలక్షన్లో మీరు ఇచ్చినటువంటి హామీలను నమ్మి పెద్ద ఎత్తున ఉన్నటువంటి వడ్డర్లందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో మరి కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి అందులో మా వడే రాజుల యొక్క పాత్ర కూడా ఎంత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా హక్కులను కాపాడండి మరి మా నమ్మాలో ఉన్నటువంటి ఈ సంస్కృతిని మీరు గుర్తించండి ఎప్పటి నుంచో కూడా మరి ఈ సమాజం అభివృద్ధి చెందడానికి మట్టి పనులు కానివచ్చి బావులు ఖండించ చెరువులు కాడ వరకు మరి కోటలు ప్రతిదీ కూడా నిర్మించినటువంటి చరిత్ర కలిగినటువంటి ఎంతో గొప్ప కులం మాది ఇటువంటి కులాన్ని మీరు ఆదరించాలని చెప్పేసి మరి ఈరోజు మీడియా ముఖంగా మిమ్మల్ని కూడా కోరుకుంటూ సెలవు వంశం అంశం సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని అలాగే హైకోర్టు అధికారు కూడా మరి ఈరోజు వదిలి మండలంలో రాజీవ్ నగర్ కాలనీలో మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రకాశం జిల్లా అధ్యక్షుడు బెల్లంకొండ నాగరాజు బండ బండారు నాగరాజు మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వడేరాజులు గత కొంతకాలంగా సామాజికంగా కానివ్వండి ఆర్థికంగా కానివ్వండి ఎంతో నష్టపోతూ మరి ఎటువంటి రాజకీయ లబ్ధి కూడా నోచుకోకుండా అత్యంత హీనమైన స్థితిలో ఉన్నారు మరి గతకాలం చూసుకుంటే గతంలో రాజరికం చేసినటువంటి మరి ఈ వడిరాజులు ఈ రోజున ఈ విధంగా రాజకీయ వివక్షకు కారణాలు ఏంటి మరి ఈ రోజున యువత పెద్ద ఎత్తున చదువుకొని ముందుకొస్తున్నారు వా వాళ్ళకు రాజకీయంగా ఉన్నతమైనటువంటి పదవులను మరి ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ కల్పించకుండా వారిని ఇంకా ఓటు బ్యాంక్ చూస్తూ మరి వారిని ఇంకా కూడా అనగదొక్కడం ఉంది వీటన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా సంఘం తరపు నుంచి మరి ఈ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై నుంచి నలభై లక్షల మధ్య ఉన్నటువంటి వడే రాజులను మరి అధికారిక లెక్కల ప్రకారంగా ఐదు నుంచి ఆరు లక్షలు చూపిస్తూ అందులో కూడా వివక్ష చూపిస్తున్నారు మరి ఈ రాష్ట్రంలో ఇన్ని కులాలుంటే బీసీ కులాల్లో దాదాపుగా నూట ముప్పై తొమ్మిది కులాలుంటే అందులో కేవలం మా కులంలో ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్సీ కానీ లేకపోవడం అనేది నిజంగా విచారించదగ్గటువంటి విషయము దీన్ని మేము మా సంఘం తరపున నుంచి పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం ప్రభుత్వాలు కానివ్వండి పార్టీలు కానివ్వండి ఏదైనా సరే మమ్మల్ని ఓటు బ్యాంకులుగా కాకుండా మమ్మల్ని ఎప్పుడైతే రాజకీయంలోకి ఆహ్వానిస్తారో వాళ్ళకు మేము సహకరిస్తాం లేదంటే రానున్న రోజుల్లో వడ్డలందరి నుంచి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఈ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ